నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం ఏమిటంటే, అనారోగ్యం అని తెలిసినా కూడా కొన్ని అలవాట్లని కొంతమంది ఎందుకు మానుకోలేరు అనే విషయం గురించి. సైకాలజీ సబ్జెక్ట్లో అతి ముఖ్యమైన విభాగాల్లో హెల్త్ సైకాలజీ అనేది ఒకటి. మనిషి ఆలోచనలు ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి? సంతోషం, విచారం వంటి అంశాలకు ఆరోగ్యానికి ఏమైనా సంబంధం ఉంటుందా? రోగాల బారిన పడకుండా మనిషిని కాపాడటంలో మనసు పాత్ర ఎంతవరకు ఉంటుంది? ఏదైనా అనారోగ్యానికి లోనైనప్పుడు ఆలోచనలు ఎలా ఉంటే తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది? ఇలాంటి విషయాలపై విస్తృతంగా పరిశోధనలు జరిగాయి. మంచి ఆరోగ్యానికి అవసరమైన ప్రవర్తనను గురించి హెల్త్ సైకాలజిస్టులు అనేకమైన పరిశీలనలు చేశారు. గడిచిన వంద సంవత్సరాల్లో వైద్య రంగంలో ఎంతో అభివృద్ధి చెందింది. రోగ నిర్ధారణ, రోగ నివారణలో టెక్నాలజీ బాగా ఉపయోగపడి ఉపయోగపడుతుంది. అనేక రకాల వ్యాధుల్ని తొలి దశలోనే గుర్తించడం, తగిన మందులతో వాటిని నయం చేయడం జరుగుతుంది. వంద సంవత్సరాల ముందు కంటే ఇప్పుడు మనిషి జీవితకాలం పెరిగింది. నివారణ అసాధ్యం అనే వ్యాధుల సంఖ్య బాగా తగ్గిపోయింది. వ్యాధులు లేని ప్రపంచంలో మనం జీవిస్తున్నామని చెప్పలేం, కానీ అనేక రకాల వ్యాధులపై మనిషి పైచేయి సాధించాడని మాత్రం నిస్సందేహంగా చెప్పొచ్చు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ప్రాణాంతక వ్యాధులుగా పరిగణించబడే కొన్ని రకాల క్యాన్సర్లు, గుండె సంబంధ వ్యాధులు, ఎయిడ్స్ వంటివి సరైన ఆరోగ్య అలవాట్లు పాటించకపోవడం వల్ల వస్తున్నాయి. కొవ్వులు అధికంగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవడం, తగినంత ఎక్సర్సైజ్ చేయకపోవడం, పొగ తాగడం, ఆల్కహాల్ తీసుకోవడం, డ్రగ్స్ తీసుకోవడం, సెక్స్ సంబంధ ప్రవర్తనలు ఏ కోవలోకి వస్తాయి? అందుకే ఆరోగ్యం విషయంలో చాలా వరకు మనం డ్రైవర్ సీట్లోనే ఉన్నామని చెప్పొచ్చు. ఇది ఎంతో సంతోషకరమైన వార్తే అయినప్పటికీ క్రమ పద్ధతిలో ఆరోగ్యకరమైన అలవాట్లను పాటించకపోవడం వల్ల వ్యాధుల బారిన పడేవారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యకరమైన అలవాట్ల గురించి తెలిసినప్పటికీ వాటిని పాటించడం కష్టంగా భావించడం వల్లే ఈ పరిస్థితి తలెత్తుందని చెప్పవచ్చు. ఆరోగ్యాన్ని గుప్పెట్లో పెట్టుకోగలిగేందుకు సహకరించే అలవాట్లను పాటించడంలో మనుషులు ఎందుకు విఫలమవుతుంటారనేది అత్యంత ఆసక్తికరమైన అంశం.
ఒక మనిషి ఆరోగ్యకరమైన అలవాట్లని క్రమం తప్పకుండా పాటించాలంటే అనేక అంశాలు ప్రభావితం చేస్తాయి. అలాంటి అంశాలపై సైకాలజిస్టులు విస్తృతంగా పరిశోధనలు చేశారు. సైకాలజిస్టులు తమ పరిశోధనల ద్వారా ఒక మనిషి ఆరోగ్యకరమైన అలవాట్లు పాటించడానికి, మరో మనిషి పాటించకపోవడానికి, ఇద్దరికీ ఆరోగ్యకరమైన అలవాట్ల గురించి తెలుసున్నప్పటికీ కూడా ప్రధాన కారణాలు ఏమిటి అనే అంశంపై ఎంతో సమాచారం సేకరించారు. ఈ విషయంలో నమ్మకాన్ని నమ్మకాలనేవి ఎలాంటి ప్రభావం చూపుతాయి అనే అంశంపై సైకాలజిస్టులు ఈ క్రింది అంశాలను గుర్తించారు. ఒకటి, ఒక మనిషి తనకి ఆరోగ్యకరమైన అలవాట్లపై సమాచారం తెలిసినప్పటికీ వాటిని నిత్య జీవితంలో ఆచరణలో పెట్టాలంటే అతనిలో నమ్మకాలు ఎలా ఉన్నాయి అనేది ప్రధానం. అతను ఒక వ్యాధిని ఎంత ప్రమాదకరమైనదిగా నమ్ముతున్నాడు అనేది ముఖ్యమైన అంశం. ఒక వ్యాధి ప్రమాదకరమైన తెలిసినప్పటికీ ఆ ప్రమాద తీవ్రతలో ఒక నిర్దిష్ట ప్రవర్తన పాత్ర ఎంతవరకు ఉంటుందనే దానిపై అతనికి ఉండే నమ్మకం మరో ముఖ్యమైన అంశం. సాధారణంగా ఆరోగ్యకరమైన అలవాట్ల గురించి రకరకాల సందేశాలు, సూచనలు ఒక వ్యక్తిని చేరుతూ ఉంటాయి. అవి ఎంత బలంగా ఆ వ్యక్తిని ప్రభావితం చేయగలుగుతున్నాయి, ఎంతటి బలమైన నమ్మకాలను అతనిలో ఏర్పరచగలుగుతున్నాయి అనేది ప్రధానమైన విషయం. ఉదాహరణకి, పొగ తాగటం ఆరోగ్యకరమైన అలవాటు కాదని, దానివల్ల కొన్ని రకాల క్యాన్సర్లు, గుండె జబ్బులు వంటి ప్రాణాంతక సమస్యలు తలెత్తుతాయని హెచ్చరించే సందేశాలని కొందరు సీరియస్గా తీసుకుని పొగ తాగటానికి దూరంగా ఉంటే, మరికొందరు ఆ అలవాటును అలాగే కొనసాగిస్తూ ఉంటారు. ఈ సమాచారం తెలిసినప్పటికీ మరికొంతమంది కొత్తగా పొగ తాగటం ఒక అలవాటుగా చేసుకుంటారు. ఇందుకు కారణం ఏంటంటే, పొగ తాగే అలవాటు ఉన్న వ్యక్తి పొగ తాగడం ప్రమాదకరమనే సందేశాన్ని తన విషయంలో అంతటి ప్రమాదకరంగా నమ్మకపోవడం, లేదా పరిమితంగా పొగ తాగడం వల్ల ప్రమాదం లేదని నమ్మడం, లేదా తన శరీరం ఇతరుల కంటే భిన్నమైనదిగా భావించడం. మరో రకంగా చూస్తే పొగ తాగటం ఒక్కటే క్యాన్సర్, గుండె జబ్బులకు కారణం కాదని, ఇతర అనేక కారణాలు ఉంటాయని నమ్మడం. అంటే వ్యాధి ప్రమాదకరమని తెలిసినా వ్యాధికారకంగా చెప్పే పొగ తాగడం అనే అలవాటుని అంత ప్రమాదకరంగా చూడకపోవడం అనేది జరుగుతుందని అర్థం. బీడీ కట్టలపై పుర్రె గుర్తు వంటివి ముద్రించడం ద్వారా పొగ త్రాగడం ప్రమాదకరం అనే సందేశాన్ని ఇవ్వాలని భావించినప్పటికీ ఆశించిన స్థాయిలో పొగ త్రాగడం మానేవారి సంఖ్య తగ్గకపోవడానికి ప్రధాన కారణం ఇదే.
ఇలా అనేక రకాల ప్రమాదకర వ్యాధులకు కారణమయ్యే అలవాట్లను చాలామంది కొనసాగించడానికి ప్రధాన కారణం ఇలా వారిలో ఉండే నమ్మకాలే అని చెప్పొచ్చు. పొగ తాగని వారు సైతం క్యాన్సరు, గుండె జబ్బులు వంటి వ్యాధుల బారిన పడినప్పుడు ఇలాంటి నమ్మకాలు కలిగిన వారు ప్రవర్తనతో సంబంధం లేకుండా వ్యాధులు రావచ్చని నమ్ముతుంటారు. సైకాలజిస్టులు గుర్తించిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఎలాంటి వైఖరి కలిగి ఉన్నాడనే అంశం కూడా ఒక ఆరోగ్యకరమైన ప్రవర్తనని అతడు పాటించటం లేదా పాటించకపోవడం అనే దాన్ని ప్రభావితం చేస్తుందట. అంటే ఒక వ్యక్తి తనకు అందిన సమాచారాన్ని ఏ వైఖరితో చూస్తున్నాడు, ఎలాంటి నమ్మకాలతో అలాంటి వైఖరి ఏర్పరచుకున్నాడు అనేది ముఖ్యమైన అర్థం. పొగ తాగే అలవాటు గల వ్యక్తి పొగ మానేస్తే ఆరోగ్యంగా ఉండవచ్చు అనే విషయాన్ని ఎంత బలంగా నమ్ముతున్నాడు అనే అంశంతో పాటు స్థూలంగా ఆరోగ్యానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాడు అనేది కూడా ముఖ్యం. ఇతరులు తనను పొగ మాన్పించాలని చూస్తున్నారనే విషయాన్ని గమనించినప్పుడు వారెందుకు అలా చేస్తున్నారని కూడా విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తారు. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో సైకాలజిస్టులు గుర్తించిన దాని ప్రకారం ఒక ప్రవర్తనపై తనకు ఎంతవరకు నియంత్రణ ఉందని వ్యక్తి నమ్ముతాడు అనేది కూడా ముఖ్యం. తనకు తన ప్రవర్తనపై పూర్తి నియంత్రణ ఉందని నమ్మే వ్యక్తి ఒక ప్రవర్తనను మానివేయడంలో సఫలం కాగలుగుతాడు. అలా నమ్మలేని వ్యక్తి కనీసం ప్రయత్నం కూడా చేయడు. ఒకానొక ప్రవర్తనను కొనసాగించడం లేదా మానివేయడం వల్ల తన ఆరోగ్యం బాగుంటుందా అని విశ్లేషించుకోగలిగిన వ్యక్తి తార్కికంగా సమాచారాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి ప్రవర్తనను తదనుగుణంగా తీర్చిదిద్దుకోగలుగుతాడు. ప్రమాదకరమైన అలవాట్లను కూడా వ్యక్తి కొనసాగిస్తున్నాడంటే దాని అర్థం తనకు తానుగా విశ్లేషించుకున్నప్పుడు, తన తర్కంతో తాను ఆలోచించినప్పుడు అది అంత ప్రమాదకరం కాదనే నిర్ణయానికి వచ్చాడని అర్థం. ఇలా నమ్మకాలు, వైఖరులు, తార్కిక విశ్లేషణలు ఆరోగ్యాన్ని, ఆరోగ్యకరమైన అలవాట్లను ప్రభావితం చేస్తాయి. ఎక్సర్సైజ్ అనేది శారీరకంగా బలాన్ని ఇస్తుందనే విషయాన్ని తెలుసుకున్న ఒక వ్యక్తి ఎక్సర్సైజ్ను ఒక అలవాటుగా చేసుకోవాలంటే శారీరకంగా బలంగా ఉండటం తనకు అవసరమని నమ్మాలి. అప్పుడు ఎక్సర్సైజ్ అంటే ఒక రకమైన సానుకూల అభిప్రాయం ఏర్పడుతుంది. అలా కాకపోతే ఎక్సర్సైజ్ అంటే ఒక కష్టమైన ప్రక్రియగాను లేదా అనవసర ప్రక్రియగాను చూడడం జరుగుతుంది. ఆరోగ్యానికి అమిత ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తి ఆరోగ్యకరమైన అలవాట్లకు సానుకూలంగా స్పందిస్తాడు. ఆరోగ్యం కంటే ఆహ్లాదం, స్వేచ్ఛ వంటి ఇతర అంశాలే ప్రధానం అనుకున్నప్పుడు ఆరోగ్యకరమైన అలవాట్ల గురించి తెలిసినా వాటిని పాటిస్తాడనే గ్యారంటీ లేదు.
ఉదాహరణకు, హెల్మెట్ ధరించి డ్రైవింగ్ చేస్తే డ్రైవింగ్లో ఆహ్లాదాన్ని, ఉల్లాసాన్ని అనుభవించలేమని, స్వేచ్ఛగా డ్రైవింగ్ చేయలేమని నమ్మే వ్యక్తులు ఆరోగ్యం కంటే ఉల్లాసానికి లేదా డ్రైవింగ్లో స్వేచ్ఛకి అధిక ప్రాముఖ్యతనిస్తున్నారని అర్థం. ఇలాంటి నమ్మకాలు కలిగిన వారే హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపేవారిలో అధికంగా ఉంటున్నట్లు గుర్తించారు. సైకాలజిస్టులు గుర్తించిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆరోగ్యం అనేది చాలామంది వ్యక్తులకి మొదటి పద్దెనిమిది విలువైన అంశాల్లో ఒకటిగా ఉంటున్నప్పటికీ ఫార్టీ పర్సెంట్ వరకు దానిని మొదటి ఐదు విలువైన అంశాలలో ఒకటిగా చూడడం లేదు. ఆరోగ్యం అనేది తన ప్రథమ ప్రాధాన్యత అంశంగా ప్రతి వ్యక్తి పెట్టుకున్నప్పుడు ఆరోగ్యకరమైన అలవాట్లను పాటించే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుందని చెప్పవచ్చు. ఆ విధమైన నమ్మకాన్ని, వైఖరిని, తార్కిక ఆలోచనని చిన్నప్పటి నుంచే పిల్లల్లో పెంచే ప్రయత్నం చేయాలి. ఆరోగ్యకరమైన అలవాట్లని ఎవరు బాగా పాటిస్తారో తెలుసుకుందాం. ఆరోగ్యానికి భరోసా ఇచ్చే అలవాట్లని క్రమం తప్పకుండా పాటించే వ్యక్తులు ఎలా ఉంటారు? ఆరోగ్యానికి ప్రమాదమని తెలిసిన వెంటనే అలాంటి అలవాటును మానివేయాలనే ఉక్కు సంకల్పం ఎవరిలో కలుగుతుంది? ఇతరుల కంటే అసాధారణ ఆత్మనియంత్రణ కలిగిన వారు మాత్రమే అనారోగ్యకరమైన అలవాట్లు వదిలేసి ఆరోగ్యకరమైన అలవాట్లు పాటించడం ప్రారంభిస్తారా? పొగ తాగటం ఆరోగ్యానికి ప్రమాదమని డాక్టర్ చెప్పగానే తక్షణం మానివేసి మళ్ళీ సిగరెట్ జోలికి వెళ్ళని వ్యక్తులు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారు? అనారోగ్యకరమని తెలిసిన అలవాట్లను మానలేని నిస్సహాయత చాలామందిలో ఎందుకుంటుంది? అనుకున్నదే తడవుగా అనారోగ్యకరమైన అలవాటును మానివేసే సామర్థ్యం ఉండే వ్యక్తులు ఇతరుల కంటే ఎలా భిన్నంగా ఉంటారు? వీటన్నింటికీ సైకాలజిస్టులు చెప్పే సమాధానం ఒక్కటే. సెల్ఫ్ ఎఫిషియన్సీ ఎక్కువగా కలిగిన వ్యక్తులు మాత్రమే తాము ఏం చేస్తున్నాం, తమ ఆరోగ్యంపై దాని ప్రభావం ఏమిటి అనేది గుర్తుంచుకుని ప్రమాదమని తెలిసిన వెంటనే ఆ అలవాటును మానివేసే సామర్థ్యం కలిగి ఉంటారు. తమ పట్ల తమకు బలమైన నమ్మకం, ఏ అలవాటునైనా మానివేయగలననే విశ్వాసం కలవారు అనారోగ్యకరమైన అలవాట్లను సులభంగా మానివేయగలరు. మళ్ళీ వాటికి బానిసగా మారరు. ఇది విషయం. అనారోగ్యకమని తెలిసినా కూడా ఈ అలవాట్లు ఎందుకు మానుకోలేరు అనే విషయం ఇప్పుడు మనం చూసాం కదా. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అనేక ఆసక్తికర అంశాలపై నా ప్రసంగాలకై ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.